లారీ డ్రైవర్లకు ఉపయోగపడే ఒక మంచి యాప్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ యాప్ లోడింగ్కి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది జస్ట్ మీకు ప్లే స్టోర్లో దొరుకుతుంది అనమాట. జస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Trucks Up అని చెప్పేసి జస్ట్ టైప్ చేస్తే అక్కడ మీకు ఈ యాప్ ఓపెన్ అవుతుంది. జస్ట్ అక్కడ మీకు బ్లూ కలర్లో కనబడుతుంది కదండి, అది ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మీకు ఇంటర్ఫేస్ కనబడుతుంది. మీరు జస్ట్ అలా ఇన్స్టాల్ చేసుకోవడమేనండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. సో ఈ యాప్ అనేది మీకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే లారీ డ్రైవర్లకి లోడింగ్కి సంబంధించి ఉపయోగపడే యాప్ అండి ఇది. సో మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికైనా లోడింగ్కి వెళ్ళినప్పుడు మీకు కానీ లోడింగ్ దొరకకపోతే జస్ట్ ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుని మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ టైప్ చేస్తే చాలు, మీ బండి నెంబర్ అయ్యి రిజిస్టర్ చేసుకుని మీకు లోడింగ్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉందనేది మీకు చెప్పేస్తుంది. ఇంకా బ్రోకర్లతో పని లేదు, ఎవరితో పని లేదు, జస్ట్ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే చాలండి. సో మీకు లోడింగ్ అనేది ఇమ్మీడియట్గా దొరుకుతుంది అనమాట. సో ఇంకా మీకు వెయిటింగ్ పని ఉండదు. చూడండి, ఇలా మీకు ఈ విధంగా అయితే యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అక్కడ మీ ఫోన్ నెంబర్ అలా టైప్ చేయండి. మీ ఫోన్ నెంబర్ టైప్ చేసిన తర్వాత గెట్ స్టార్టెడ్ అని చెప్పి నొక్కిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఇందులో మీకు ఓటీపీ ఎంటర్ చేయాలండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అయిపోద్ది. అక్కడ మీ పేరు అడుగుతుంది. ప్రొఫైల్ నేమ్లో మీ ప్రొఫైల్ నేమ్లో పేరు ఇచ్చేసి అక్కడ మీరు I'm truck owner అని చెప్పేసి మీరు ఆప్షన్ ఇచ్చేస్తే ఆ తర్వాత మీకు అలా విధంగా అవుతుంది అనమాట. ఆ తర్వాత మీ కంపెనీ నేము, సిటీ ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతుంది. అవన్నీ మీరు ఫిల్ చేసేసిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి మీకు లోడ్ కావాలనేది అడుగుతుంది. నేనైతే రాజమండ్రి నుంచి ఒడిశా వరకు నాకు లోడ్ కావాలి అని చెప్పేసి ఈ యాప్లో అడుగుతున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఫ్రెండ్స్, ఈ యాప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ లారీ డ్రైవర్స్లో మీ ఫాదర్స్ కానీ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. చూడండి, అక్కడ వెంటనే వచ్చేసింది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందనేది, వైజాగ్ నుంచి అక్కడ వరకు ఉందని చెప్పి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ యాప్ నచ్చితే నేను డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ లింక్ అయితే ఇస్తున్నాను. డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫాదర్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరైనా లారీ డ్రైవర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది.